Hi friends, welcome to our channel. ఇవి వచ్చేసి అష్టలక్ష్మి వెండి చెంబులు. అయితే శంఖులు, నామాలు మరియు ఫ్లవర్స్ డిజైన్స్లో, చదరంగం డిజైన్స్లో వచ్చిన చెంబులు అండి ఇవి.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మోడల్స్ అన్ని చూడండి.
అయితే ఈ అష్టలక్ష్మి చెంబులు మనకి ఇంట్లో ఉండడం వల్ల మనకు కలిగే లక్ష్మీదేవి అనుగ్రహం ఏంటో చూద్దామండి. అయితే ఇంట్లో సంపద, ఐశ్వర్యం నిండటం కోసం మనం ఉపయోగించే అన్ని వస్తువుల్లో, పూజా వస్తువుల్లో ఇదొక పవిత్రమైన శక్తివంతమైన చెంబులు అనమాట. అష్టలక్ష్మి చెంబుల వెయిట్ వచ్చేసి మూడు వందల గ్రాములు అయితే ఉన్నాయండి. అయితే దుష్ట శక్తులు ఏమున్నా ఉన్నా కానీ మనకి దూరం అవుతాయి అనమాట. సానుకూల శక్తిని అయితే పెంచుతాయి. ప్రత్యేకంగా వరలక్ష్మి వ్రతము, దీపావళి, దసరా వంటి పండుగలకు ఈ చెంబుని కళల రూపంలో అలంకరించి పూజిస్తే అమ్మవారి అనుగ్రహం తప్పకుండా ఉంటుందండి. గృహ ప్రవేశమే కాదు, పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకు కూడా మనం గిఫ్ట్గా ఒక సర్ప్రైజ్గా అయితే ఇవ్వచ్చు అనమాట వాళ్ళకి. దివ్యమైన వెండి చెంబులు కేవలం ఒక పూజ వస్తువే కాదండి, అంతులేని సంపదకి, అదృష్టానికి, ఆనందానికి నిలయం అనమాట. ఇంట్లో కూడా అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాము. ముందుగా ఒక రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టకపోతే లైక్ కొట్టండి. మరిన్ని మోడల్స్ కోసం మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల మన ఛానల్ ఇంకొంచెం రీచ్ అవుతుంది. ఈ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మరిన్ని మోడల్స్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.